ఇద్దరూ కూడా వైఎస్ఆర్ పార్టీ సానుభూతి పరులు. ఇప్పుడు చనిపోయిన వ్యక్తి వీళ్ళు పెట్టారు కదా గవర్నమెంట్ సారా షాపులు, ఆ సారా షాపుల్లో పనిచేస్తూ ఉంటారంట. వాళ్ళిద్దరికీ గత సంవత్సరం నుంచో రెండు సంవత్సరాల నుంచో వ్యక్తిగత గొడవలు ఉన్నాయి. ఆ గొడవల్లో ఆ రోజున మొన్నటి రోజున అతను హత్య గావింపబడ్డాడు. దాన్ని నువ్వు రాజకీయ హత్య అని ఎలా అంటావు? నువ్వు ఒక చనిపోయిన కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళేటటువంటి వ్యక్తి ఇంట్లో నుంచి బయటకు వచ్చిన దగ్గర నుంచి పాయింట్లే రకంగా పెట్టుకున్నాడు చూడండి. వినుకొండ వెళ్ళేదాకా రోడ్డు మీద జనాన్ని పెట్టడం. మరీ దుర్మార్గం ఏంటంటే కొన్నిసార్లు పూలు జల్లారంట. చనిపోయిన కుటుంబానికి ఒక నాయకుడు పరామర్శించడానికి వెళ్తుంటే ఆ నాయకుడి మీద పూలు జల్లి కొబ్బరికాయలు కొట్టి క్రాకర్స్ పేల్చడం, దీనికి వీళ్ళు టైటిల్స్ పెట్టుకోవటం, గర్జనలు, వాన్లో కూడా అభిమానాలు. అంటే ఎంత దిగజారిపోయి ప్రవర్తిస్తున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి. ఒకసారి ప్రజల ఆలోచన చేయండి. మరి ఇదే వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ జిల్లాలో ఎక్కడి నుంచైనా అక్కడికి వెళ్ళినప్పుడు, అంటే ఒకట్లా చూశారు కదా మీరు, రెండు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్లు కూడా హెలికాప్టర్ వాడినటువంటి వ్యక్తి ఇవాళ ఫస్ట్ టైం రోడ్డు మీద వచ్చాడు. యుద్ధ వాతావరణం సృష్టిస్తూ మీరు ఉన్న ఫ్లెక్సీలన్నింటినీ చించుకుంటూ మళ్ళీ అక్కడ రెచ్చగొట్టే పనులు అనమాట. అంటే తెలుగుదేశం వాళ్ళు కానీ మా Janasena పార్టీ కానీ బీజేపీ వాళ్ళు కానీ కుర్రాళ్ళు అయినా రెచ్చిపోయి గొడవకు వస్తే దాన్ని ఇక్కడ మళ్ళీ ఇంకొక యుద్ధ వాతావరణం సృష్టించి దాన్ని నెగిటివ్గా తీసుకెళ్లాలనే ఒక కుసంస్కారంతో నిన్న నువ్వు వినుకొండ యాత్ర చేపట్టి అక్కడ పోయి మాట్లాడావా? పోనీ వెళ్తావునా? మళ్ళీ ఎక్కడ పోయినా నీ చిక్కడ చిరునవ్వే, చనిపోయిన దగ్గర కూడా చిక్కడ చిరునవ్వే. నువ్వు ఏనాడైనా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అంతకుముందు కానీ ముఖ్యమంత్రి అయినప్పుడు కానీ ఏదన్నా ఒక కెలామిటీ వస్తే ఆ కెలామిటీని అడ్రస్ చేసిన సందర్భందా నువ్వు? ప్రజల కోసం ఏదైనా ఒక మంచి పని చేయండి ధర్నా చేసిన సందర్భం ఉందా నీకు? ఇవాళంటే ఇలా కార్యకర్తలను అంతా చంపుతున్నారని చెప్పి ఢిల్లీ వెళ్ళి ధర్నా చేస్తాడట. నేను చెప్తున్నాను జగన్మోహన్ రెడ్డి గారు, నీ ఎమ్మెల్యేలు వస్తారా నీ వెనకాల ఢిల్లీకి? నీతో పాటు పది మంది గెలిచినటువంటి నీ ఎంపీలు వస్తారా? ఇద్దరు ముగ్గురు గెలిచారు కదా, వాళ్ళు ఎవరైనా వస్తారా వాళ్ళు? లేదు, ఇంతకుముందు నువ్వు ఇచ్చినటువంటి ఎమ్మెల్సీలు ఉన్నారు, ఎమ్మెల్సీలు ఎవరైనా వస్తారు నీకు? నీకు ఎట్లాగో ఢిల్లీలో ఏ ఒక్క పార్టీ కూడా నీకు సపోర్ట్ చేయదు. నీ పార్టీలో ఉన్నటువంటి గెలిచినటువంటి ప్రజాప్రతినిధి అయినా ఎంతమంది నీకు సపోర్ట్ చేస్తారో తెలుసా నీకు?